సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఎవడనూ తరుమకుండనే దుష్టుడు పారిపోవును నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నిందురు దేశస్థుల దోషము వలన దాని అధికారులు అనేకులగుదురు బుద్ధి జ్ఞానములు గలవారి చేత దాని అధికారము స్థిరపరచబడును బీదలను బాధించు దరిద్రుడు ఆహార వస్తువులను ఉండనీయక పోవు వానతో సమానుడు ధర్మశాస్త్రమును త్రోసివేయువారు దుష్టులను వారు వారితో పోరాడుదురు దుష్టులు న్యాయం ఎట్టిదైనది గ్రహింపరు యుహోవను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదురు వంచకుడై ధనమును సంపాదించిన వాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడు వాసి ఉపదేశమును అంగీకరించు కుమారుడు బుద్ధి గలవాడు తుంటరుల సహవాసము చేయివాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును వడ్డీ చేతను దుర్లభము చేతను ఆస్తి పెంచుకొనువాడు దరిద్రులను కరుణించు వాని కొరకు దాన్ని కూడబెట్టును ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకొనువాని వాని ప్రార్థన హేయము యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించువాడు తను ద్రవ్యను గోతిలో తానే పడును యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకొందును ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని వివేకము గల దరిద్రుడు వానిని పరిశోధించును నీతి జయము కలుగుట మహాఘనతకు కారణము దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగియుందురు అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధెల్లడు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు హృదయమును కఠినపరచుకొనివాడు కీడులోపడును బొబ్బరించు సింహమును తిరుగులాడు ఎలుగు వంటియు దరిద్రులైన జనులు నేను దుష్టుడును సమానములు వివేకము లేని వాడవై జనులను అధికముగా బాధపెట్టు అధికారి దుర్లభమును ద్వేషించువాడు దీర్ఘాయుష్మంతుడగును ప్రాణము తీసి దోషము కట్టుకొనినవాడు గోతికి పరుగెత్తుచున్నాడు ఎవరునూ అటివాణిని ఆపకూడదు యథార్థముగా ప్రవర్తించువాడు రక్షింపబడను మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవును తన పొలము సేద్యము చేసుకును వానికి కడుపు నిండా అన్నము దొరుకును వ్యర్థమైన వాటిని అనుసరించు వారికి కలుగు పేదరికము ఇంతంతా కాదు నమ్మకమైన వానికి దీవెనలు మిండుగా కలుగును ధనవంతుడగుటకు అతురపడువాడు శిక్షనుందకపోడు పక్షపాతము చూపుట మంచిది కాదు ముక్క కొరకు ఒకడు దోషము చేయును చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప అతురపడును తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు నాలుగుతో వానిక నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయ పొందును తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకొని అది ద్రోహము కాదనుకునివాడు నశింపజేయవానికి జతకాడు పేరాసగలవాడు కలహమును రేపును యహోఐందు నమ్మకముంచువాడు వర్ధిల్లును తన మనస్సును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకొను బీదలకిచ్చువానికి లేమి కలుగదు కనులు మూసుకొనవానికి బహు బహుశాపములు కలుగును దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగుకొందరు వరుణాశించినప్పుడు నీతిమంతులు ఎక్కువగుదురు